చెంగల్రాయరెడ్డికి ఘన నివాళి, పేదలకు అన్నదానం. శ్రీకాళహస్తి వైఎస్ఆర్ విగ్రహం వద్ద రైతు సంఘాల నాయకులు స్వర్గీయ చెంగల్రాయరెడ్డి 5వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు వడ్ల తంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి తండ్రి అయిన స్వర్గీయ చెంగల్రాయరెడ్డి 5వ వర్ధంతి కార్యక్రమానికి శ్రీకాళహస్తి దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, స్థానిక వైసీపీ నాయకులు హాజరయ్యారు. చెంగల్రాయరెడ్డి చిత్రపటానికి పూజలు నిర్వహించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి ఆలయ మాజీ చైర్మన్ అంజూర్ శ్రీనివాసులు, బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్ల తంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి సంయుక్తంగా ప్రారంభించి పేదలకు పంపిణీ చేశారు. అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ చెంగల్రాయరెడ్డి పదుగురికి ఉపయోగపడాలన్న లక్ష్యంతో జీవించారని, ఆయన లేని లోటు తీర్చలేనిదన్నారు. బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్ల తంగల్ బాలాజీరెడ్డి మాట్లాడుతూ తమ తండ్రి పేదల అభ్యున్నతికి నిరంతరం కృషి చేశారని, ఆయన ఆశయాలను కొనసాగిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కంట ఉదయ్ కుమార్, రత్నం రెడ్డి, టోపీ గోపి, భరత్ కుమార్ రెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టు, పెట్టు. ఓకే అమ్మా. ఏ, అందరూ పెరుగు తినేస్తారు. నాన్నగారి 5వ వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఆయనకి సహాయం చేయాలని ఒక కోరిక ఉండేది. అదేవిధంగా ఆయన భౌతికంగా మాకు దూరమైన మా మనసుల్లో ఆయన యొక్క ఆశయాల్ని ఎప్పుడు కూడా చెదిరిపోని ముద్ర వేసేసిపోయినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆయనకి అందరిలో కూడా ఆయన మామ అని పిలువబడేటువంటి వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా ఆయనకి అంత గౌరవంగా పిలిచేవారు. కానీ మాకు ఈ 5 సంవత్సరాల నుంచి ఆయన భౌతికంగా దూరం అయ్యాడే కానీ మా అందరిలో కూడా ఆయన మేము చూసుకుంటూ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మేము ప్రతి సంవత్సరం పేదలకి అన్నదానం చేయడం జరుగుతుంది. దాంట్లో ఇంతమంది పెద్దలు కూడా మా బీసీలు కానీ, అదేవిధంగా మా బావ అంజూరు శ్రీనివాసులు కానివ్వండి, ఉదయ్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా కూడా మాకు చాలా సంతోషం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో గోపన్న అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో మాకు భాగం పంచుకున్నందుకు నిజంగా వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఆయన వర్ధంతిని ఇంకా కూడా బాగా చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.
శ్రీకాళహస్తిలో ఈరోజు మనందరికీ ఆత్మీయుడు, శ్రేయోభిలాషి, అందరికీ కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరిలో కూడా మెలుగుతూ అందరి చేత కూడా మామ అని పిలువబడే వడ్లతంగల్ చెంగల్రాయరెడ్డి గారు భౌతికంగా దూరమై మనకు 5 ఏళ్ళు అవుతుంది. భౌతికంగా ఆయన దూరమైనప్పటికీ కూడా ఆయన కుమారుడు, మిత్రుడు వడ్లతంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి ప్రతి సంవత్సరం కూడా ఆయన పేరుతో అన్నదాన కార్యక్రమాలు, వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అంటే తండ్రికి తగ్గ తనయుడిగా తన ఈ సేవా కార్యక్రమాలు నిరంతరం పాటించడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. ఎంచేతంటే ఈ రోజుల్లో మనిషి చచ్చిపోతే మరుసటి రోజు పాల రోజు బాధపడుతున్నారు, ఎక్కువ బాధపడితే 11 రోజులు కర్మంతరాలకు బాధపడుతున్నారు, కానీ మర్చిపోతున్నారు. ఆ ఏడాది అనేది ఒకటి ఉన్నది, ఆ ఏడాదిలో ఆయన్ని స్మరించుకోవాలనే ఆలోచనలు కూడా లేవు. ఆ విధంగా గతించిన వ్యక్తుల్ని స్మరించుకునే సంస్కారం అనేది కొంతమందికి వస్తుంది. అటువంటి సంస్కారం బాలాజీ ప్రసాద్ రెడ్డికి వారి తండ్రి ద్వారా సంక్రమించిన దానికి మనం సంతోషిస్తున్నాం. బాలాజీ రెడ్డి గారి కుటుంబానికి పూర్తి స్థాయిలో ఆత్మస్థైర్యాన్ని ఆ కాళహస్తీశ్వరుడు ప్రసాదించాలని కోరుకుంటూ, చెంగల్రాయరెడ్డి గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మనసా వాచ కర్మణ ఆ వాయులింగేశ్వరుని కోరుకుంటూ ఓం నమః శివాయ.